మాజీ మంత్రి డొక్కా మాణిక్యప్రసాద్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని పదే పదే దూషించడం అనేది చూస్తూ ఉంటే ఆయన ఒక ఒక సీరియల్లో నటులాగా ఖాళీ దొరికినప్పుడల్లా జగన్ గారిని తిట్టమే పనిగా పెట్టుకొని మాట్లాడటం అనేటువంటి చూస్తుంటే అతనికి ఎంత పదవి పిచ్చి పట్టిందో అర్థమవుతూ ఉంది. కేవలం పదవుల కోసమే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ యొక్క మెప్పు పొందటం కోసం, ఆ పార్టీ యొక్క పదవి కోసం వెంపర్లాటం అనేది ఆయన దాదాపు ఇరవై సంవత్సరాల రాజకీయ జీవితం మొత్తం ఒకసారి విశ్లేషిస్తే మొత్తం మనకు అర్థమవుతూ ఉంది. ఈరోజు ఆయన డొక్కా మాణిక్యప్రసాద్ గారు పదవి అనేటువంటి ఆకలితోటి డొక్కలు మార్చుకొని పోతున్నట్టుగా ఆయన మాట్లాడే మాటలు ఉన్నాయి. కాంగ్రెస్ నుంచి ప్రస్థానం మొదలు పెట్టుకుంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ నుంచి ప్రజారాజ్యం పార్టీ, ఇట్లా చూసుకుంటూ ఉంటే ఎక్కడా కూడా పదవి ఉంటేనే ఉంటాం, లేదంటే వెళ్ళిపోవటం అనేది మనం చూస్తున్న పరిస్థితిలో ఈరోజు వయసు మళ్ళింది కానీ బుద్ధి లేకపోవటం చాలా బాధాకరంగా ఉంది. ఆయన గాంధేయవాదినని ఏదో ప్రవేశాలు చెబుతూ ఉంటాడు. ఓకే, నువ్వు నీకు సిద్ధాంతాలు మేధావుతనం ఉంటే నువ్వు ఒక ప్రవచనాలు చెప్పుకోవటం మంచిది కాదు. ఏదో గరికపాటి నరసింహరావు గారు లాగా అట్లా చేసుకుని తప్పు కాదు. కానీ ఏదో ఒక పార్టీలో ఉండి, తెలుగుదేశం పార్టీలో ఉండి ఆ పార్టీ ఇచ్చినటువంటి స్క్రిప్ట్ ప్రకారం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడితే మేము ఉపేక్షించేది లేదని స్పష్టంగా చెబుతా ఉన్నాం. ఎస్, నువ్వు పార్టీలకు అతీతంగా పార్టీ బయట మాడితే ఓకే, అది నీ ఇష్టం. కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఛానల్స్లో తెలుగుదేశం పార్టీ తరఫున కొలతా పుచ్చుకొని ఎంత ఎక్కువ తిడితే అంత దగ్గర తీసుకుంటారు, ఏదో ఒక పదవి నాకు ఒక ముష్టిలాగా పడేస్తారనేటువంటి ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డి గారిని పదే పదే మాట్లాడటం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. టీడీపీలో ఉంటావు, వైసీపీని తిడతావు, వైసీపీలోకి వస్తావు, టీడీపీని తిడతావు. అంటే అసలు ఏంటి నీ ఆలోచన, నీ ఉద్దేశం అసలు ఏంటి? ఇదే నువ్వు నేర్చుకున్నటువంటి సంస్కారం, ఇదే నువ్వు చదివినటువంటి చదువు అనేటువంటి అడుగుతా ఉన్నావు. నువ్వేమన్నా ఈ రోజు ఏమన్నా తులసివనంలో ఉన్నావా? తెలుగుదేశం పార్టీ లాంటి అవినీతి కావచ్చు, అహంకారపూరితమైనటువంటి పార్టీ నువ్వు ఉంటూ ఎదుటోడిని ప్రశ్నించడం అంటే ఒకేళ్ళు నువ్వు ఎదుటోడిని చూస్తే నాలుగేళ్ళు నీ వైపు నీ పార్టీ వైపు ఉంటుంది అనేది నువ్వు మర్చిపోదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నావు.
ఆ యొక్క పార్టీ ప్రాప్తం కోసం, ఆ పార్టీ పెద్దల మెప్పు కోసం నువ్వు మాటలు మాట్లాడటం అనే దాన్ని విరమించుకోవాలని చెప్పేసి నిన్ను హెచ్చరిస్తా ఉన్నాం. మాకే బాధగా ఉంది. ఒక పెద్దోడివి, వయసులో పెద్దోడు కానీ వయసు మళ్ళింది కానీ బుద్ధి మాత్రం మందగించేందుకు ఆ బుద్ధి మందగించి మేము బాధపడతా ఉన్నాం. ఈరోజు రాజకీయ పార్టీలు అంటే ఒక పార్టీని నమ్ముకున్నప్పుడు పార్టీ యొక్క విశ్వసనీయత కోసం పనిచేయకుండా నువ్వు వైసీపీలో ఉంటావు, తెలుగుదేశం పార్టీతో మంత్రాలు జరుపుతూ ఉంటావు, నువ్వు వైసీపీలో ఉంటావు, వెంకయ్యనాయుడుతో సంభాషిస్తూ ఉంటావు. అంటే ఇట్లాంటి రెండు పడవలు కాలేసేదానికి వైసీపీ ఒప్పుకోదు. నువ్వేదో అంటా ఉన్నావు, నేను చెప్పిన మాటలు విజయసాయి రెడ్డి గారు చెప్పారని చెప్పేసి అని. కోటరీ అంటావు, ఎవరికి లేదు కోటరీ చెప్పండి, ఏ పార్టీకి లేదు? ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఒకే ఒక కోటరీ ఉంది, అది ప్రజా కోటరీ తప్ప మధ్యలో ఎవరు ఉండరు. ఏదైతే నువ్వే కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి ఎన్నిసార్లు చంద్రబాబు తిట్టలేదు, అప్పుడు ఏమైంది నీ నీతి? ఈరోజు ఈరోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి తిడతా ఉన్నావు అంటే నువ్వు నీ పదవి కాంక్షతోటి, నీ పదవి వ్యామోహంతో ఈరోజు ఎంత తిడితే అంత మంచిదన్నట్టుగా పదే పదే సీరియల్ లాగా నువ్వు టీవీ ముందు డిబేట్లు పెడుతూ విలేకరులు పిలిపించుకొని వాళ్ళు డబ్బులు ఇచ్చి పదే పదే తిడితే పదవులు రావు. మాణిక్యప్రసాద్ గారు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈరోజు లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు ఏదో కొద్ది గొప్ప ఏదో చేయడానికి ఈరోజు ఎర్ర బుక్ పెట్టుకొని ఎర్ర డైరీలో మొత్తం రాసుకున్నాడు, నీ చరిత్ర కూడా రాసుకున్నాడు. ఎందుకంటే నీకు తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు, ఓడిపోయావు, అయినా ఎమ్మెల్సీ ఇచ్చారు, ఎమ్మెల్సీలో వచ్చి వైసీపీలో చేరు. ఎట్లా నువ్వు మారుతా ఉంటే నీ పేరు కూడా ఎర్ర బుక్లో రాసుకున్నాడు. అందువల్ల ఏంటంటే నువ్వు ఎన్ని తిట్టినా ఎన్ని మాట్లాడినా అవి మొత్తం కూడా నీ నైతిక పతనానికి నాంది తప్ప, నీ యొక్క విలువలు కోల్పోవటం తప్ప, నువ్వు నీ యొక్క విశ్వసనీయత కోల్పోవటం తప్ప, ఈరోజు నువ్వు ఎంత మాట్లాడినా తిట్టినా మాత్రం నీకు తెలుగుదేశం పార్టీలో ఎలాంటి అవకాశాలు రావు. ఇది రాసి పెట్టుకుని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.